నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఏపీలో నియోజకవర్గాల వారీగా అన్ని పార్టీలు లెక్కలు వేసుకుంటున్నాయి. ఏ పార్టీకి ఎంత మెజార్టీ రాబోతుంది, ఎవరికి గెలవబోతున్నారు, తర్వాత ఒక రకమైన ఒక గ్లోబల్ ప్రచారం అన్ని పార్టీలు, ముఖ్యంగా కూటమిలో ఒక పా కూటమిలో పార్టీ కూడా రకరకాల పందాలు కట్టడం, అంటే పక్క పార్టీని కూడా కొంత వారిలో ఉద్రేకం నింపే ప్రయత్నం జరుగుతుంది ప్రస్తుతం ఈ నియోజకవర్గాల్లో. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంగతి చూస్తే ఉండి నియోజకవర్గం ఉండి నియోజకవర్గం ఇవాళ రాష్ట్రంలో ఒక చర్చకి దారితీసింది. ఎందుకు? ఆ ఉండి నియోజకవర్గం కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా టీడీపీకి కంచుకోటగా ఉంది. ఒకే ఒకసారి కనుమూరి బాపిరాజు గారు కాంగ్రెస్ అభ్యర్థిగా దాదాపుగా తొంభై ఐదులో అనుకుంటా బహుశా ఒకసారి మాత్రం ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన సందర్భం ఉంది. తర్వాత అందరూ కూడా టీడీపీ అభ్యర్థులే విజయం సాధిస్తున్నారు. మరి ఇవాళ ఉండి నియోజకవర్గానికి ప్రాధాన్యత దేనికి? ఉండిలో ఎవరు గెలుస్తారు? కంచుకోట టీడీపీ కంచుకోట బద్దలైందా, లేకపోతే టీడీపీలో నాయకులే ఆ పార్టీ కంచుకోటని మొక్కలు చేశారా అంటే ఖచ్చితంగా ఆ పార్టీని మొక్కలు చేశారని చెప్పి చెప్ప చెప్పవచ్చని ఉండి నియోజకవర్గంలో చర్చ జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉండి నియోజకవర్గం నుండి మాజీ ఎమ్మెల్యే, రెండుసార్లు ఎమ్మెల్యే చేసిన వేటుకూరి శివరామరాజు గారు టీడీపీ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నం చేశారు. చంద్రబాబు గారు కూడా భరోసా ఇచ్చారు టికెట్ ఇస్తానని. తర్వాత మళ్ళా జరిగిన రాజకీయ పరిణామాల క్రమంలో ఉండి ఉండికి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మంతెన రామరాజుని మళ్ళా కంటిన్యూ చేస్తూ చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారు. మరి ఆయన టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది, ప్రచారం చేసుకుంటున్నాడు మంతెన రామరాజు గారు. ఈలోపు మరి త్రిబుల్ ఆర్, మరి ఆయన ఒక జంపింగ్ జిలానీలాగా ఒక్కో పార్టీ నుంచి టీడీపీలో ఉంటాడు, వైసీపీలోకి వచ్చాడు, మళ్ళీ వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళాడు. బీజేపీ గేట్లు మూసేసింది, టీడీపీ గేట్లు తెరిచింది. దీంతో టీడీపీలోకి వచ్చాడు. టీడీపీలో నరసాపురం ఎంపీ కావాలన్నారు. అప్పటికే బీజేపీ అభ్యర్థి నరసాపురం ఎంపీగా ప్రకటించారు. మరి త్రిపుల్ ఆర్కి ఎక్కడ స్థానం కల్పించాలని చంద్రబాబు గారు తహతహతహలాడారు. అంటే తన ప్రత్యర్థి పార్టీని గట్టిగా ఘాటుగా విమర్శించే నాయకులకి చంద్రబాబు గారు పెద్దపీట వేస్తారనేది ఈ రాష్ట్రంలో పెద్ద చర్చే జరుగుతుంది.
మరి అలాంటి పెద్దపీట వేసే వ్యక్తుల్లో మరి త్రిపుల్ ఆర్కి కూడా టీడీపీలో జాయిన్ చేసుకుని ఉండి టిక్కెట్ని కేటాయించారు చంద్రబాబు గారు. మరి ఉండిలో వేళ త్రిపుల్ ఆర్కి గెలిచే అవకాశం ఉందంటే గెలిచే అవకాశం ఏమాత్రం లేదని ఉండి నియోజకవర్గం కోడైకి వస్తుంది. సర్వేలు అనేక సర్వేలు కూడా త్రిముఖ పోటీలో మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పివిఎల్ నరసింహరాజు రెండుసార్లు ఓడిపోయాడు, మూడోసారి పోటీలో ఉన్నాడు. సింపతి ఒకటి, రెండోది జ వైఎస్ఆర్సీపీ వెల్ఫేర్ ప్రజానికం ఓటర్లందరూ మరి పీవీఎల్కి వైసీపీకి వేశారని ఒక ప్రచారం జరుగుతుంది. మరి చాలా సర్వేల్లో ఉండి నియోజకవర్గం పీవీఎల్ నరసింహరాజు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలుస్తారని చెప్పి ప్రచారం జరుగుతుంది. అది కూడా ఐదు వేల నుంచి ఏడు వేల మెజార్టీతో గెలవచ్చు, గెలవడానికి ఛాన్సెస్ వైఎస్ఆర్సీపీకి ఉండి నియోజకవర్గం ఉందని చర్చ జరుగుతుంది. మరి కంచుకోట లాంటి టీడీపీని ఈవేళ వైఎస్ఆర్సీపీ గెలిచేదాకా వచ్చిందంటే ఆ తప్పిదం ఎవరిది? టీడీపీ అధినేత చంద్రబాబు గారిదా, లేదా టిక్కెట్లు ఆశించి మూడు ముక్కలు ఆడినా అన్న అభ్యర్థులదా? అంటే నూటికి నూట యాభై శాతం చంద్రబాబు గారిది అని చెప్పి తెలుగుదేశంలోని బలమైన వర్గం వాదిస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేకి టిక్కెట్ ఇచ్చి మళ్ళీ టిక్కెట్ క్యాన్సిల్ చేసి అక్కడ అంతకుముందు వేటుకూరు శివరామరాజు గారికి కలపూడి శివ గారి టిక్కెట్ ఇస్తా అని చెప్పి ఆయనకి మోసం చేసి ఈ విధంగా టిక్కెట్లు ఉండిలో మోసాలు చేసుకుంటూ అభ్యర్థులను దూరం చేస్తే అభ్యర్థులు ఎవరు కూడా తగ్గకుండానే మరి కలపూడి శివ గారు భారీగానే ప్రచారం చేశాడు. ప్రతి గ్రామంలో, రూరల్ గ్రామంలో అయితే శివ శివ గారికి మంచి పట్టు ఉంది. మరి ఆ ఓట్లన్నీ చీలిపోతే త్రిపుల్ ఆర్ కొత్తగా వచ్చాడు. జిల్లా వ్యక్తి అయ్యి ఉండొచ్చు కానీ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగానే జిల్లాలో పరిచయం కానీ కానీ ఐదు సంవత్సరాలు నరసాపురం పార్లమెంట్ తిరిగింది లేదు, ప్రజలకి చేసింది లేదు త్రిపుల్ ఆర్. ఢిల్లీలోనూ హైదరాబాద్లో కూర్చుని రచ్చబండని చెప్పి రచ్చ చేసుకుంటూ ఉండడం తప్ప ఆయన సాధించింది ఏమీ లేదు, చేసింది కూడా ఏమీ లేదు ఈ నా ఈ నరసాపురం పార్లమెంట్ పరిధిలో. మళ్ళీ అలాంటి వ్యక్తికి చంద్రబాబు గారు టిక్కెట్ ఇచ్చారు. మరి టికెట్ ఇచ్చిన తర్వాత గెలిచే అవకాశం ఉందంటే గెలిచే అవకాశం ఏమాత్రం లేదని ఉండి నియోజకవర్గంలో ప్రముఖులు, టీడీపీలో ప్రముఖులే అంటున్నారు. ఒకవేళ త్రిపుల్ ఆర్ని గెలిపిస్తే ఉండి నియోజకవర్గంలో త్రిపుల్ ఆర్ అనేది ఒక ఒక ట్రిపికల్ పర్సన్ అయినా ఆయన ఎక్కడుంటాడో ఎవరు తెలియదు. ఉండి నియోజకవర్గం ప్రజల సమస్యలు ఉంటే ఎవరికి చెప్పుకోవాలి? ఈ త్రిపుల్ ఆర్ హైదరాబాద్ ఉంటాడా, ఢిల్లీలో ఉంటాడా? స్థానికంగా ఉన్న సమస్యలు కానీ స్థానికంగా ఉన్న నాయకులు కానీ వెళ్ళి కలవాలంటే ఎప్పుడు కలవాలి, ఎక్కడ కలవాలి అనే చర్చ ఉండి నియోజకవర్గం విస్తృతంగా సాగింది.
ఇప్పటికే త్రిబుల్ ఆర్ని టీడీపీలో ఒక వర్గం అంతా కూడా విభేదించింది. ఏదో పార్టీ క్యాడర్ ఎవరున్నా కూడా పార్టీ పనిచేసే క్యాడర్ ఉండిలో ఉంటుంది. త్రిబుల్ ఆర్ ఉన్నా ఎక్స్ని ఎక్స్ని పెట్టినా, వైని పెట్టినా, జెడ్ని పెట్టినా ఆ టీడీపీ క్యాడర్ ఎప్పుడో సాలిడ్గా ఓట్ బ్యాంక్ అలాగే స్టాండర్డ్గానే కంటిన్యూ అవుతుంటుంది. మరి వాళ్ళు త్రిబుల్ ఆర్ వచ్చారని చెప్పి పార్టీకి ఏమైనా మైలేజీ పెరిగిందంటే పెరగలేదనే వాదన వినిపిస్తుంది ఉండి నియోజకవర్గంలో. మరి ఈ నేపథ్యంలో ఉండి నియోజకవర్గం వాళ్ళ రాష్ట్రంలో పెద్ద చర్చకు దారితీస్తుంది. చంద్రబాబు గారు గంపెడు ఆశలు పెట్టుకున్నారు ఉండి నియోజకవర్గంల మీద. ఉండి నియోజకవర్గంలో టీడీపీ త్రిబుల్ ఆర్ గెలిస్తే, ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వస్తే త్రిబుల్ ఆర్ని స్వీకరణ చేసి జగన్మోహన్ రెడ్డిని అధ్యక్ష అనిపించాలనేది ఒక రాజకీయ పరమైన ఒక కుటిలమైన రాజకీయాల్లో ఎత్తుగళ్లకు పై ఎత్తులు వేస్తూ రాజకీయాలు చేస్తున్న నేటి రాజకీయ వ్యవస్థలో ఇవన్నీ సాధ్యపడతాయా? అనుకున్నట్టు అనుకున్నట్టు జరిగితే ఈ రాజకీయాలు ఇలా ఉంటాయా అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆశల పల్లకిలో తెలుగుదేశం పార్టీ ఉండిలో ఉందంటే ఖచ్చితంగా అలాగే ఉందని చెప్పి అంటున్నారు తప్ప గెలిచే అవకాశాలు టీడీపీకి లేదనేది భారీగానే బెట్టింగ్స్ కాస్తున్నారు. మరి చాలామంది సర్వేలు చూసినా లేదంటే స్టాటిస్టిక్స్ చెప్పే మన సెఫలాలిస్టులు చూసినా కూడా వాళ్ళు కూడా సెఫాలిస్టులు కూడా ఉండి మీద రకరకాల సర్వే చేశారు, విశ్లేషణ చేశారు. ఉండికి త్రిబుల్ ఆర్కి ఎక్కడా కూడా అవకాశం లేదని మాత్రం క్లియర్ కట్గా చెప్పగలుగుతున్నారు. శివరామరాజు గారు, కలబూడి శివ గారు భారీగానే ఓట్లు వేలల్లో సీల్చే అవకాశం ఉన్న దృష్ట్యా అవన్నీ టీడీపీకి వెళ్ళే ప్రతి ఓటు టీడీపీ ఓటేది కాబట్టి పీవీఎల్ గెలుపు ఈజీ అని చెప్పి ఉండిలో అంటున్నారు. త్రిబుల్ ఆర్కి మొండి చేయి తప్పే అవకాశం లేదన్నారు. అందరితో రాజకీయాల నుండి ఆ రాజకీయాల్లో ఉండి రాజకీయాల్లో త్రిబుల్ ఆర్ ఓటమితోనే రాజకీయాల్లో త్రిబుల్ ఆర్ చరిత్ర ముగిసే అవకాశం ఉందా, లేదంటే అసలు ఆ ఏపీలో కూటమి రాకపోతే త్రిబుల్ ఆర్ పరిస్థితి మళ్ళా ఢిల్లీలో హైదరాబాద్ కూర్చుని రోజు రచ్చ చేసుకుంటా రచ్చబండ చేస్తాడా అనేది చూడాలి మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.